இது नीटக்குச்சது ஆசை

பெட்டிக்கு جماعه ஆர்க்கா இருக்கு என்னது இது ஆ அத கடான் கட அன்னி இருக்கு நல்லா பாருங்க நாளைக்கு ஓட கார் ஓட கார் ஓட கார் வேணும் ஏ வந்து நம்ம நேரா ஜப்பான்ல இருந்து வந்து குட்பார் மார்க்கம் போறோம் ஆட்டோ டிவிஷன் கர்னால் போட்டால మహాత్మా మహాత్మా గాంధీ కాలనీ ఈ వార్డు ఇన్ఛార్జ్గా తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా డి కాదరవలి ఏం తెలియజేస్తానంటే ప్రజలకి అందరూ వార్డు తొంభై కోకుంటే స్టోర్ తొంభై ఏళ్ళ రెండోది వచ్చి కార్డు ఏదైనా మార్పులు ఉంటే కార్డు స్టోర్ కార్డు ఏదైనా ఉన్నా రైస్ అది చేసుకోవాలి అలాగే మనకి ఏదైనా స్థలం ఉంటే ఇంటికి శాంక్షన్ దానికి గవర్నమెంట్ శాంక్షన్ చేయించేదానికి రెడీగా ఉంది రెండోది వచ్చేసి మన పింఛనీలు కానీ ఏదైనా లబ్ధిదారు లబ్ధిదారులకు ఎవరికైనా వయసు బట్టి అరవై ఏళ్ళు ఉంటే వాళ్ళకి లబ్ధిదారులకి పింఛనీ ఇచ్చేదానికి అలాగే మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు దగ్గపాటి ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో అలాగే మన జోగి రాజేంద్ర అన్న ఆధ్వర్యంలో మా యొక్క తెలుగుదేశం కార్యకర్తలు మొత్తం నాయకులు అందరూ కలిసి ఈరోజు వాకింగ్ ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని ప్రతి ఒక్క ఇంటికి పోయి ఆ ఇంటి ప్రతి ఒక్క ఇంట్లోనూ సమస్యలు కనుక్కొని ఒక బుక్ తీసుకొని దాంట్లో ప్రతి ఒక్క ఫోన్ నెంబరు వాళ్ళ డోర్ నెంబరు వాళ్ళ పేరు రాసుకొని ఎమ్మెల్యే ఎమ్మెల్యే దృష్టికి తీసిపోయేదానికి మేమంతా కృషి చేస్తున్నాము అందరూ ప్రతి ఒక్కరూ మా యొక్క నాయకులు కానీ మన ఈ ప్రతి ఒక్కరు పేరు పేరున అందరి పేరు చెప్పులేము కాబట్టి అందరూ మనంతా ఒకటే అందరూ కలిసి మేము ఈ పని చేసేదానికి అధ్యయనంలో ఉన్నాం ఇట్లు తెలుగుదేశం జై తెలుగుదేశం జై వెంకటప్రసాద్ అన్న ఎంజీ కాలనీ ఎర్ణాలకుటాలు ప్రతి ఇంటికి కూడా తిరుగుతా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు చంద్రబాబు నాయుడు గారి కలగన్నటువంటి స్వర్ణాంధ్ర ప్రదేశాలు సాధించుకోవడానికి ఏదైతే ఉన్న ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా తిరుగుబాటు వెంకటేశ్వర గారి దృష్టికి తీసుకెళ్లడానికి ప్రతి ఇంటికి తిరుగుతా ఈరోజు ఓటో డీజర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు తిరగడం జరుగుతూ ఉంది ప్రతి ఇంట్లో సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల్ని మేమంతా కూడా తిరుగుబాటు ప్రసాదన్న గారి దృష్టికి తీసుకెళ్తాం చచ్చరమే పరిష్కారం దిశగా ఆ సమస్యల్ని మేమంతా కూడా తీరే విధంగా మేమంతా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఈరోజు ఓటో డివిజన్ కన్వీనర్ అనేటువంటి ఆదరణ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క వీధిలో తిరుగుతా ప్రతి ఇంటికి తిరుగుతా పలు సమస్యలు తెలియజేసుకొని మేము కూడా ఆ సమస్యల పరిష్కార దిశగా అడుగులు వేస్తామని చెప్పేసి తెలియజేస్తా భవిష్యత్తులో కూడా ఎటువంటి సమస్య వచ్చినా కూడా ప్రసాద దృష్టికి తీసుకుపోతాం మున్సిపాలిటీ సమస్య కావచ్చు స్టోర్ల సమస్య కావచ్చు ఈకేవైసీ సమస్య కావచ్చు పెన్షన్ల సమస్య కావచ్చు అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ శాతం డిసేబుల్డ్ సర్టిఫికేట్ రాగా ఇబ్బంది పడుతున్నారు ఆ సగరం సర్టిఫికేట్ కూడా వచ్చే విధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తాం ఎరణాల గుట్టల్లో ఎరణాల కుట్టాలలో ప్రతి ఇంటికి మేము వెళ్ళి దేశం కానీ ఆధార విషయం కానీ ఇల్లు సమస్య కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మేము నంబర్ రాసుకొని ప్రతి ఇంటికి తిరిగి కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను ఇంకొకటి ఏమంటే మనం ఎందుకు చేస్తున్నాము అంటే కారణం ఒకటి ఎరణాల గుట్ట ప్రశాంతంగా ఉండాలా ఆనందంగా ఉండాలా ఈరోజు వచ్చేసి రేపు పోయినాము అనే మాట కాకుండా ప్రతి ఒక్క కార్యక్రమం మేము మేముండి దగ్గరుండి చేస్తాము అది జై తెలుగుదేశం కూటమి కూటమి ఆధ్వర్యంలో అనంతపురం నగరం కూటమి డివిజన్ మహాత్మా గాంధీ కాలనీ అందు బి కాదరఓలి కన్వీనర్ తెలుగుదేశం పార్టీ జోగి రాజధాన్న ఆధ్వర్యంలో సమస్యలు తెలుసుకోవడానికి ప్రతి ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేయాలని మేము ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకొని వారి సమస్యలు ఖచ్చితంగా అన్నోళ్ళ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఆధ్వర్యంలో జనసేన తరఫున మేము కానీ వచ్చినాము జోగి రాజధాన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా బాగా జరుగుతోంది ప్రతి వారం వారం ప్రతి సమస్యలను తెలుసుకొని మేము తిరిగి చేస్తున్నాము కాబట్టి మాకు సహకరించిన జోగి అన్న కార్యకర్తలు కాదరన్న మేము వాళ్ళు ఖచ్చితంగా జనసేన పార్టీ సపోర్ట్గా ఉంటామని ఈ అన్ను మంచి కార్యక్రమం చేస్తున్నారు ఇన్నింటికి సమస్యలు తెలుసుకొని చాలా మందికి లేవు కాలువలు ప్రాబ్లం ఉంది చాలా సమస్యలు ఉన్నాయి అన్ని ఎమ్మెల్యే తీసుకెళ్ళి తక్షణమే వాళ్ళకి న్యాయం చేస్తామని తెలియజేస్తాము వారంవారం వచ్చి ఏమున్న సమస్యలన్నీ తీర్చి వచ్చి సమస్యలు అడిగి మా ఛాజ్నాడు మటుకు అన్న ఆధారంలో అన్ని చేస్తామని వారం వారం వచ్చి చేస్తాను ఏం పేరు ఇది పేరు నారాయణ ఏం పని చేస్తారు బిల్డింగ్ కాంట్రాక్ట్ కానీ